నర్సంపేటలో ప్రసిద్ధిగాంచిన శ్రీ వేంకటేశ్వర ఆలయం పునరుద్ధరణకు శంకుస్థాపన కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ కార్యక్రమంలో పూజారులు, కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ పునర్నిర్మాణానికి దాతలు సహకరించాలని ఆలయ కమిటీ చైర్మన్ కోరారు.
వెంకటేశాయ జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. నర్సంపేట వెంకటేశ్వర స్వామి దేవాలయము గత 400 సంవత్సరాల క్రితం నుండి దేవాలయము ఉంది. దేవాలయము పునరుద్ధరణ 1979లో డాక్టర్ ఉపేందర్ రావు అధ్యక్షతన వారి యొక్క కార్యవర్గ సభ్యులు 79లో పునఃప్రతిష్ఠ చేశారు. తదుపరి భగవంతునికి నిత్య నైవేద్యాలు, బ్రహ్మోత్సవాలు, అధ్యయనోత్సవాలు, కళ్యాణోత్సవాలు ఘనంగా శ్రీ ముడుంబై వంశస్థులు అర్చకులు ఘనంగా నిర్వహించారు. కొంతకాలం తర్వాత దేవాలయ ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరడంతో 2011లో ఎర్రా జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వారి యొక్క కార్యవర్గ సభ్యులచే ధ్వజస్తంభ ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట, హనుమాన్ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. ఆ రోజు నుంచి దేవాలయము దినదిన అభివృద్ధిగా వెలుగుతూ వస్తూ ఉంది. కొద్ది కాలం క్రితము, 2-3 సంవత్సరాల క్రితము మంటపము శిథిలావస్థకు చేరి దేవాలయ స్థలమంతా కూడా 2 ఫీట్ల లోతుకు వెళ్ళిపోవడం వల్ల వాస్తుగా మనకు కావాలనే ఉద్దేశంతో మళ్ళీ దేవాలయం కట్టాలి, దేవాలయ వీధి పోట్లను తీసేసి కట్టాలని చెప్పేసి దక్షిణ నుంచి వచ్చే వీధిపోటు తర్వాత మనము వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించుకోబోతున్నాం. ఈరోజు శంకుస్థాపన ఎర్రా జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన, ముడుంబై అర్చక బృందం అధ్యక్షతన ఈ కార్యక్రమము ఘనంగా గ్రామ ప్రజల పెద్దల అందరి అంగీకారంతో జరిగింది. ఇంకొంతకాలం వరకు కూడా దేవాలయము ఎలాంటి ఇబ్బంది లేకుండా 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఉండేటట్టు పునాదితో చక్కగా నిర్మించబోతున్నారు. ఆ యొక్క స్థపతి, ఇంజనీరు, దాని తర్వాత మన రాజుగారు వీరు ఈ యొక్క కాంట్రాక్ట్ తీసుకొని చక్కగా నిర్మించబోతున్నారు. దీనికి కాను గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో కొంత ఈ దేవాలయము నిర్వహణలో, నిర్మాణంలో కొంత ధనము సమర్పించి ఆ వెంకటేశ్వరుని యొక్క కృపకు పాత్రులు కాగలిగి దేవాలయము ప్రజలందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేస్తూ సుఖజీవనం గడపాలని కోరుతూ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందాలని కోరుతున్నాము. మరియు దాతలు ముందుకు వచ్చి మనకు దేవాలయం నిర్వహణ నిర్మాణం మొత్తం కూడా 3 కోట్ల రూపాయల ఖర్చు వ్యయంగా ఉంది కనుక ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తిని అనుసరించి స్వామివారి కైంకర్యంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ్. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నర్సంపేటలో చాలా పురాతనంగా ఉండబడేటువంటి మన దేవాలయం 79లో ప్రతిష్ట అయినది. అప్పుడు మా తాతగారు సంపన్ముడుంబై రంగాచార్య గారు అప్పుడు ఉన్నటువంటి పుర ప్రముఖులను తీసుకొని ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతూ చాలా కార్యక్రమాలు, అధ్యయన బ్రహ్మోత్సవాలు జరుగుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలుసులుతూ వచ్చింది. కాలానుగుణంగా అన్నీ ఎత్తులేవడం వల్ల దేవాలయం రోడ్డుకు 2 ఫీట్ల లోపలికి పోవడం వల్ల అందులో దేవాలయం కూడా జీర్ణమవడం వలన ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఒక మా కమిటీ, మా అర్చకుల బృందం సంకల్పం చేత ఈరోజు మాఘమాస శుద్ధ దశమి శుక్రవారం రోజున స్వామివారి ఆలయానికి పునఃప్రతిష్ఠ శంకుస్థాపన చేయడం జరిగింది. దీని భాగంలో అందరు భక్తులందరూ కూడా, పుర ప్రముఖులందరూ కూడా వచ్చారు. అందరూ కూడా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయడంలో తోడ్పడుతూ ఉన్నారు. అందరికీ సుఖ సంతోషాలు, ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. నర్సంపేటలో మన దేవాలయ భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా వారికి హితోధికముగా, అంటే తోచిన విధముగా భగవంతుడి యొక్క ఆలయ నిర్మాణానికి పాల్పంచుకోవాల్సిందిగా సూచన చేస్తూ ఉన్నాం. అందరూ కూడా భగవంతుని కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు నర్సంపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వచ్చినటువంటి భక్తులందరికీ కృతజ్ఞతలు. గత 40 సంవత్సరాల నుంచి ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయం నిర్మించినటువంటి అప్పటి చైర్మన్ డాక్టర్ మండవ ఉపేందర్రావు గారు వారి శ్రమతోటి, దాతల సౌజన్యంతో గత ఆలయం నిర్మించడం జరిగింది. కాలక్రమేణా ఆలయం శిథిలావస్థలు అంటే వర్షం రావడం, పెచ్చులు ఊడి పడడం వల్ల మళ్ళీ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని మా ఆలయ కమిటీ వారు, మా అర్చకులు 3 సంవత్సరాల నుంచి చేసేటువంటి కృషి ఈరోజు ఫలించింది. దానికి ముఖ్య కారకులు మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు చొరవతోటి ఒక వారం రోజుల్లోనే అట్టి నిధులను మంజూరు చేయించడం జరిగింది. ఈ నిధులలో భాగంగా 10 లక్షలు మనం కార్పస్ ఫండ్ డిపాజిట్ చేస్తేనే ప్రభుత్వం 40 లక్షలు శాంక్షన్ చేసేటువంటి క్రమంలో ఒక్క రోజులోనే నిర్వహించినటువంటి మీటింగ్లో దాతలు ముందుకు వచ్చి 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఆ 10 లక్షలు గత 2 సంవత్సరాల నుంచి డిపాజిట్ చేస్తే ఇప్పటికీ వడ్డీ రూపేనే 80,000 రావడం జరిగింది. ఇప్పుడు ఈ 50 లక్షలతోటి నిర్మాణంలో భాగంగా ఖర్చు చేస్తే మళ్ళీ ప్రభుత్వం ఇంకొక 50 లక్షలు, అంటే మళ్ళీ మనం 10 లక్షలు డిపాజిట్ చేస్తే వారు 40 లక్షలు 50 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అంటే 1 కోటి ప్రభుత్వ నిధులతోటి ఈ ఆలయ పునరుద్ధరణకు ఖర్చు పెట్టవలసి ఉంటుంది. దానికి తోడుగా ఈ మధ్యనే కొందరు దాతలు మహారాజ పోషకులుగా 3-3 లక్షలు ఒక 8 మంది ప్రకటించడం జరిగింది. ఇంకా ఈరోజే ఒక 4-5 లక్షలు, 5-6 లక్షల దాకా దాతలు ప్రకటించడం జరిగింది. మరి మనం అంత వైభవంగా నిర్మించుకోవాలి అంటే దానికి దాదాపు 3 కోట్లు డబ్బులు అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా తమ దాతృత్వాన్ని ప్రకటించి భవిష్యత్తులో ఈ ఆలయాన్ని చూడగానే ఆ స్వామివారి కృపకు పాత్రుడయ్యేటట్టు వైభవంగా నిర్మించుకోదలుచుకున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఈ 2-3 నెలల్లో ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి వారికి తోచినటువంటి ఆర్థిక సాయాన్ని అభ్యర్థించదలుచుకున్నాం. త్వరలోనే ఇటు కార్యక్రమాన్ని మా ఆలయ కమిటీ వారు ప్రజాప్రతినిధులతోటి చేయదలుచుకున్నాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహిమ గురించి చెప్పాలంటే అందరికీ ఇంటికి కొలిచే దైవము ఏడుకొండలవాడు అంటే మనకి ఇంటింటి దైవము, అందరికీ ఇలవేల్పులాగానే ఉంటాడు ఈ దేవుడు. అలా మేము కూడా మా ఇష్టమైన దైవంలాగా రోజు కొలుచుకుంటాము. మాకు తీర్చే కోరికలు, తీరని కోరికలు అన్నీ ఆయన ముందే చెప్పుకుంటాము. ఆయన ఎలాగైనా మాకు నెరవేర్చుతాడనే ఆశతో రోజు ఆయనకు ముందుకు వచ్చు. ఆ వెంకటేశ్వర మీద ఉన్న వెంకటేశ్వర స్వామితోటి మా నర్సంపేట గుడిలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామికి రోజు వచ్చి మేము కొలుస్తున్నాం. ప్రజలకు గుడికి అందరూ వచ్చే భక్తులకి వాళ్ళకు తోచినంత సహాయం చేసి దేవుడికి ఆశీస్సులు తీసుకొని రోజు శనివారం పూట అయినా వచ్చి భక్తులు గుడి దగ్గరికి వచ్చి పారాయణము, భజనలు, పాటలు అలాంటివి చేయగలిగితే నర్సంపేట గ్రామస్తులకి నిర్మాణానికి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలి. అది.
శ్రీమన్నారాయణ అండి. ఏడుకొండల స్వామికి నమస్కారాలు. మేము ఇక్కడికి వచ్చింది కొత్తనే, 2-3 ఇయర్స్ అవుతుంది. అయినా ప్రతి శనివారం నేను వెంకటేశ్వర స్వామి గుడికి వస్తా, పారాయణం చేస్తాం. వచ్చినప్పటి నుండి కూడా మాకు భక్తితో ఏది చేసినా మన మనసు పూర్తిగా ఎలా చేసినా స్వామి దయతో మనకు ఎంతో కొంత కృప అనేది అయితే మనకు కలుగుతుంది. అది ఈ ఏడుకొండల స్వామికి మేము ప్రతి సంవత్సరం వెళ్తాము. ఇక్కడ అక్కడ ఎక్కడైనా ఆ స్వామి మాకు ఇలా వెలుపు. నిర్మాణం చేస్తున్నాం, పునర్నిర్మాణం జరుగుతుంది. ఈరోజు శంకుస్థాపన చేశారు.
జై శ్రీమన్నారాయణ. మన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మన నర్సంపేటలో దాదాపు 40 సంవత్సరాల నుంచి ప్రజల కోరికలు తీర్చుకుంటూ అందరినీ ఆశీర్వదించిన స్వామి మన గుడి దేవాలయము జీర్ణోద్ధరణతో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం దివ్యంగా చాలా గొప్పగా జరిగింది. అందరూ కూడా ప్రజలు, భక్తులు చిన్న పెద్ద తేడా లేకుండా తమ వంతు సహాయ సహకారములు అందించి గుడిని తిరిగి పునర్నిర్మాణం కావించి ఆ స్వామివారి కృపకు అందరం పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
స్వాహా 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 స్వా శ్యే ఓం అదితేన మన్యస్వ ఓం అనుమ.
తొందరగా కానీ వాళ్ళ ఇటుకలు అక్కడ పెట్టేసేయండి. పూర్ణాహుతి జరుగుతుంది. అందరూ కూడా మీ దగ్గరికి పూర్ణాహుతి ద్రవ్యం వస్తుంది. అందరూ కూడా ముట్టుకొని నమస్కారం చేసుకోండి.
ఆ సెంటర్ పాయింట్ తీసుకొని దాంట్లో పసుపు కుంకుమతో ఇట్లా అష్టదళ పద్మంలా ముగ్గు వేయండి.
కార్యక్రమానికి వాస్తు హోమం. జై శ్రీమన్నారాయణ.
అన్న, ఆ సంచి తీసి ఓపెన్ చేసి కింద పడో అవన్నీ కింద పోయి
కొద్దిసేపట్లో పూర్ణాహుతి.
నా వాయిసేనా? ఆ మైక్ విన.
ఓం ఏకం
కూర్చొని నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతి జరుగుతోంది. శృచికుడుపం నిక్షిప్య సమిద్దర్భాన్ తత్ర నిక్షిప్య ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిధే పదం సమోఢమస్య పాదం సురే విష్ణవే పరమాత్మన ఇదం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద.
ఓం అధ ఇయం మే పూర్ణాహుతిః.
ధారాసరితి
తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసే మయి తేజో వరుంధే ధోకామావయో సోర్ధారా అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధోకాయతనయా యశయోః పునః వక్ష్యమానాదే భద్రేచేన్నైతదేవ
దీపమిదం స్వాహ, మధుమర్కమిదం స్వాహ.
హుతాశన భగవంతో మామాహిగుంసై స్వాహ.
ఓం ఉత్తిష్ట
న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో
మంత్రహీన విద్యక్షరోదకం విదురేత్ ఆసనాద్యంతమోళ్ళాంగం భవనం మిన్మయాకృతం ద్రవ్యహీనం క్రియాహీన మంత్రహీనో.
ద్రవ్యహీనం క్రియాహీనం మంత్రహీనం.
మా మదన్ మోహన్ పైనకి మదన్ కొంచెం తీసుకోరు వాళ్ళకి,
సర్వేశ్వర స్వామి మమ్మల్ని ముగ్గురు చూడు.
ఏం కాదు. అడే
ఆయన
పాట సౌండ్ పెట్టినాను.
మేడం మేడం పెట్టండి. Madam mike operator, mike operator గారు మేడం పెట్టండి.
అయ్యగారు ఆడనే నిలబడి, ఆడనే నిలబడితే ఇబ్బంది అయింది అయ్యగారు.
ధాన్యాలు ముత్యం పగడం విప్పి మాత్రమే ఆ యొక్క మొగరం మీద వేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కనా పైకి? ఇక్కడ కలశ పూజ అయిన తర్వాత మనం దిగాలి. పైకి ఎక్కనా? పసుపు పూసిన ఇటుకలు ఒక్కొక్కటి అందియండి. పసుపు పూసిన ఇటుకలు ఉన్నాయి, అందింది, అందియండి, అడు ఉన్నాయి.
ఓం ద్రోం ద్రోం ఆధారే నమః. ఓం మంగళాయ నమః. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం మధ్యే వాక్యవిజయంగాః త్రైరంగైః
శన్న ఇంద్రో బృహస్పతిః విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం కామయత ప్రజాసృజేయేతి. ఓం స్తుష్టువాగుంసస్తనూభిः విషేమ దేవహిత ఆయంగౌ పృష్ఠంగాయ శిశ్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతస్య పునఃస్వోద్దీపయామసి. యత్ర దేవీ ప్రసూవరీ సదనే సత్యాయనే సీత సముద్రవతి సావిత్రి అనో దేవి మధ్యగే మహోధరణి మహోద్యుతిష్ఠమస్వమే. ఓం ధం ధరణ్యై నమః. ఓం ధనుర్ధరాయై విద్మహే
బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం శరణ్యాం వందే ముకుంద ప్రియాం.
గోవింద
గోవింద.
లక్ష్మీ వెంకటరమణ గోవింద. నర్సంపేట వాస శ్రీనివాస గోవింద. మావూరువాడ వెంకటరమణ గోవింద.
బ్రాహ్మణస్తగుం రాజన్ పారయామసి.
ఓం ఓషధయః సంవదంతే సోమేన సహ
యస్మామసి.
గోవింద. ఓం సహిరత్నాని దాసుషే సువాతి భగాః.
సవితా భగః.
ఓం ఓషధయః సంవదంతే నిత్యారోహణ నిర్వృతో విహరతి.
నూతన నిర్మాణం కొరకు
ఒక బేషన్ వేయండి. బేషన్ వేసిన తర్వాత ఏంటి అట్లా ఇసిరేస్తే బాగుండదు. ఒక బేషన్ కానీ పల్లెలో అందరైతే దండం పెట్టుకోండి.
గోవింద
సువర్ణరజతస్రజాం చంద్ర తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ గోవిందస్పతిః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సరిగ్గా ముహూర్త సమయానికి శంకుస్థాపన జరుగుతుంది. సరిగ్గా 11 గంటల 26 నిమిషాలైంది. పెద్దలచే నిర్ణయించబడినటువంటి శుభ ముహూర్తంలో లగ్నంలో జరుగుతుంది. అందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా ఏడుకొండలవాడ వెంకటరమణ, మా ఊరువాడ వెంకటరాయ.
రావణ రావణ
శంకుస్థాపన ముహూర్త సుముహూర్తో అన్నట్టుగా అన్ని ఇవ్వండి స్వామి, మా వెంట ఎప్పుడూ ఉంటుంది. గోవిందా. మయా దోషాన్ భక్తిహీనం జనార్దన యత్కృతం తు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే సర్వం శ్రీకృష్ణార్పణం. అంతా చేసేది మన ఊరు కోసం, మన కుటుంబాల కోసం, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం. సో మా కోసం వస్తున్న నీవు త్వరగా వచ్చి మాతోటి నువ్వు సేవలు అందుకోగలగాలి. మాకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇవ్వు, అవి మంచిగా ఉపయోగపడేటట్టుగా అంతటా మమ్మల్ని కాపాడుతూ ఉండని ప్రార్థన చేయండి. మన చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్ళు బాగుండాలి, మనము చేసుకోండి. ఈ కార్యక్రమానికి ఎంత వీలైతే అంత రాముడికి చిన్న చిన్న వానరులు సహాయం చేసినట్టుగా మనం అందరం కూడా చేస్తాము అని ప్రార్థన చేసుకోండి. గోవిందా హరినారాయణ గోవిందా గోవిందా.
శ్రీవత్సవగ్రహే గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పరస్మై నారాయణాయ ఇతి సమర్పయ. భగవంతుడా, నాకేవి కావాలో అవన్నీ అనుగ్రహించు, నా నుండి ఏవి దూరం అయిపోవాలో అవన్నీ దూరం చేయి. శారీరకంగా మానసికంగా కూడా ప్రశాంతత నువ్వు, ఏది ఉన్నా ఏది లేకపోయినా నిన్ను మర్చిపోకుండా ఉండే బుద్ధి నువ్వు, ఎంతో నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నువ్వు.
నామం చెప్పినప్పుడు చప్పట్లు కొడుతూ భగవన్నామం చెప్పాలి. గోవిందా, లేదా రెండు చేతులు పైకెత్తి గోవిందనామం చెప్పాలి. గోవిందా. ఆ రెండు చేతులు పైకి ఎందుకు ఎత్తాలో తెలుసునా మీకు? సంసారం అనే సాగరంలో మనం మునిగిపోయి ఉన్నాం కనుక మనందరినీ కొన్ని సంవత్సరాలుగా ఎంతో పోరాడుతూ ఎంతో తాపత్రయంతో మన భక్తులందరూ కూడా, మన ఆలయ కమిటీ వారు అందరూ కూడా చాలా కలిసి, అయ్యో కమిటీ వారు ఉన్నారు కదా వాళ్ళే చూసుకుంటారు కాదు, ఎవరి బాధ్యత? భగవంతుడిది, మనందరి బాధ్యత. మనం అందరం కలిస్తేనే ఆ ఆలయం ఇంకా అభివృద్ధి అవుతుంది. అందరం కలిసి ఇంకా వైభవంగా నిర్వహించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎంత ద్రవ్యం వచ్చినా భగవంతుడికి సరిపోదు. కన్నోజు రాజేశ్వరాచారి, రాధాకృష్ణాచారి,
అయిపోతుంది మన రాజుగారు.
చందా నరేష్ గారు 5,116. ఈ 5,000తో మన ఆలయం భక్తుడికి మధ్యలో ఉండేది ఎవరు? అంబికా దర్బారుబత్తి కాదు. ఏంటది? పురోహితుడే. ఆ పురోహితుడు చెబితేనే మనం వినాలి తప్ప మనకు మిగతా విషయాలు ఏమీ తెలియదు. కాబట్టి ఆలయ నిర్మాణానికి ఎంతైతే అవసరం ఉంటుందో అదంతా కూడా ఆ బుట్ట వీరస్వామి 20,016 రూపాయలు సమర్పిస్తున్నారు. సంతోషం.
మా వరంగల్ జిల్లా అధ్యక్షులు శ్రీ ఇరుకు కోరేశ్వరరావు కూడా స్థలదాతలుగా ఉంటే అన్నారు స్వామి.
విజయ్ కుమార్ గారు 10,000 రూపాయలు సమర్పిస్తున్నారు. గోవిందా గోవిందా. విశేషంగా ఉదయం నుంచి మన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన కమిటీ సభ్యులు, కొంతమంది భక్తులు అందరూ కూడా ఉన్నారు. అందరికీ కూడా ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. ఆశీర్వచనం ఇప్పుడు జరుగుతుంది. ఆశీర్వచనం పూర్తి అయిన తర్వాత అందరికీ తీర్థము.
వాచస్పతయే చరం పతయే చరం చరం పతయే పతయే చరం నిర్నిశ్చరం భవేత్ శ్రీకామ శ్రీకామో యో యశ్రీకామో శ్రితాయ నిరవద్య గుణాయ తుభ్యం స్యా.